Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీరు వీడియో చూస్తున్నప్పుడు చిన్న లైక్ బటన్ నొక్కడం ద్వారా ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు లేదా పేరెంట్స్కి ఈ యొక్క మెసేజ్ చేరుతుంది. మరి ఇంజనీరింగ్ విషయమే కాకుండా జనరల్ ఎడ్యుకేషన్ న్యూస్ కావచ్చు, లేదా ఉద్యోగాలకు సంబంధించిన ప్రైవేటు లేదా గవర్నమెంట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా మనం వెంట వెంటనే తెలియజేస్తాం, జాబ్స్ నోటిఫికేషన్స్. కాబట్టి ఇటు కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ అటు కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఫాలో అవడం ద్వారా మీకు వెంట వెంటనే మీ డౌట్స్ క్లారిఫై చేయబడతాయని తెలియజేస్తూ, ఈరోజు ఒక ప్రధానమైన అంశం, జనరల్ అంశం, మనం ఈ వారం ఉపాధ్యాయ బదిలీలు ప్రమోషన్లకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకుందాం. మరి మీకు తెలుసు, వివిధ కోర్టు కేసులతో చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న మన ఉపాధ్యాయ ప్రమోషన్స్ మరియు బదిలీల ప్రక్రియ ఆల్మోస్ట్ మల్టీ జోన్ టూలో అయితే స్కూల్ అసిస్టెంట్స్ నుంచి గెస్టెడ్ ఆఫీసర్స్కి ప్రమోషన్స్ కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఆల్రెడీ మల్టీ జోన్ వన్లో ఈ ప్రక్రియ కంప్లీట్ అయింది కాబట్టి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్స్కు లేదా పండిట్స్ అప్గ్రేడేషన్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కూడా కంప్లీట్గా కంప్లీట్ అయిపోయాయి. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో కొన్ని సబ్జెక్ట్స్ తప్ప మిగతా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ప్రమోషన్ ఆర్డర్స్ కూడా వెలువడ్డాయి. ఆల్మోస్ట్ చాలామంది టీచర్లు ప్రమోషన్ ఉత్తర్వులు అందుకున్న వాళ్ళు ఎయిటీన్త్న రిలీవ్ అయ్యి నైన్టీన్త్లో ఆల్మోస్ట్ స్కూళ్ళల్లో నూతన పాఠశాలలో జాయిన్ అయి ఉన్నారు. మరి ఇంకా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సిద్దిపేట జిల్లాలో అయితే ఇటు తెలుగు కానీ మ్యాథ్స్ కానీ లేదా హిందీ సబ్జెక్ట్స్ సంబంధించి ఆర్డర్స్ రావాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రమోషన్ ఆర్డర్స్ వివిధ జిల్లాల్లో కూడా కొంతవరకు పెండింగ్ ఉన్న విధానాన్ని మనం చూసాం. మరి మనకున్న సమాచారం మేరకు ఈ రాత్రికి దాదాపు అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ యొక్క పెండింగ్లో ఉన్న ప్రమోషన్ లిస్టులన్నీ ఉత్తర్వులు వెంటనే జారీ చేయడానికి డిఎస్సి వాళ్ళు నిర్ణయించుకొని ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసి మళ్ళీ ఆ డిఓ ఆఫీసులకు పంపించేసి ఈ రాత్రికే వారికి ప్రమోషన్ ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉందని మనకు వార్తలు లేదా వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తూ ఉన్నది. మరి ఈ ప్రమోషన్స్ ప్రక్రియ ముగిసినట్లయితే వెంటనే ఎస్జిటికి సంబంధించిన ట్రాన్స్ఫర్ సీనియారిటీ లిస్టులు కూడా సిద్ధంగా ఉన్నాయి మల్టీ జోన్ వన్లో. కాబట్టి వారికి సంబంధించి కూడా వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రక్రియ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ మనకున్న సమాచారం మేరకు రేపటికల్లా ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్స్ ప్రమోషన్ ప్రక్రియ కంప్లీట్గా ముగుస్తుంది. మరి ముగిస్తే వెంటనే ఎస్జిటికి సంబంధించిన సీనియారిటీ లిస్టులు కూడా మనకు సిద్ధంగా ఉన్నాయి డిఓ ఆఫీస్లో. మరి ఎస్జిటి సంబంధించిన సీనియారిటీ లిస్టులు మరియు వేకెన్సీ లిస్టులు కూడా ప్రకటించిన తర్వాత వెబ్ ఆప్షన్స్ కూడా ఎస్జిటికి సంబంధించి మల్టీ జోన్ వన్లో ఎనేబుల్ చేసే అవకాశం ఉంది. అది రేపు కానీ లేదా ఎల్లుండి టూ డేస్లో కంపల్సరీ ఎస్జిటికి సంబంధించిన బదిలీల ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. అటు మల్టీ జోన్ టూలో అయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ట్రాన్స్ఫర్ సంబంధించి సీనియారిటీ లిస్టులు ఈరోజు వరకు వెలువరించాలని చెప్పేసి కంప్లీట్గా మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ రేపు సాయంత్రం నుండి మల్టీ జోన్ టూలో స్కూల్ అసిస్టెంట్స్ ట్రాన్స్ఫర్ సంబంధించిన వెబ్ ఆప్షన్ ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉంది. మరి చాలా వరకు ఉపాధ్యాయ మిత్రులు కూడా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత దాదాపు పదివేల మందికి ఉపాధ్యాయ మిత్రులకు వివిధ సబ్జెక్టుల్లో పదోన్నతులు రావడం జరిగింది. దాంట్లో మెజారిటీ పండిట్స్ అప్గ్రేడేషన్ సంబంధించి అటు తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, చాలా వరకు పోస్టులు మనకు శాంక్షన్ కావడం వల్ల పెద్ద మొత్తంలో వారికి బెనిఫిట్ అనేది జరిగింది. ఆ ప్రక్రియ చాలా రోజుల నుంచి వస్తుంది, దానికి కూడా ఇప్పుడు పరిష్కారం లభించినట్లయింది. మరి మిగతా సబ్జెక్ట్స్ కూడా ఇటు స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు లేదా పిఎస్హెచ్ఎమ్స్ కావచ్చు, వివిధ అన్ని సబ్జెక్ట్స్ కలిసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది ఈ యొక్క ప్రమోషన్స్ ద్వారా లబ్ధి పొందినట్టు మనకు సమాచారం ఉంది. మరి అందరూ కూడా దాదాపు నైన్ ఇయర్స్గా ప్రమోషన్స్ లేకుండా చూస్తూ ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ లేకుండా సిక్స్ ఇయర్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రెండు మూడు సార్లు మన యొక్క షెడ్యూల్ అనేది పోస్ట్ పోన్ కావడం వల్ల ఉపాధ్యాయ మిత్రులు కూడా నిరుత్సాహంతో ఉన్నారు. మరి అలాంటి దశలో రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కానీ, లేదా మన రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బి వెంకటేశం సార్ గారు కానీ, డిఎస్సి మేడం దేవసేన మేడం కానీ ఎలాగైనా ఈ యొక్క ప్రక్రియను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని కోర్టు కేసులు ఎదురైనా అని ఒక దృఢ నిశ్చయం తీసుకుని ఈ యొక్క ప్రక్రియను ముందుకు సాగ సాగించడం చేశారు. వారికి అందరూ మన ఉపాధ్యాయ సంఘాల నాయకులు కావచ్చు, ఎమ్మెల్సీ నాయకులు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. మరి కోర్టు కేసులు కొంతవరకు కొంత పెండింగ్లో ఉన్నప్పటికీ మళ్ళీ మళ్ళీ ఇంకా కోర్టు కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నా మరి దాన్ని న్యాయ సలహా తీసుకొని గౌరవ director of school education madam Devasena madam గారు కావచ్చు, లేకపోతే గౌరవ principal secretary education B Venkatesham గారు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సలహా సూచన మేరకు ఈ యొక్క ప్రక్రియను విజయవంతంగా ముగించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ యొక్క కేసులు కానీ ఈ యొక్క అంశాలపై కానీ కొంతవరకు కొంత సస్పెన్స్ ఉండింది. టూ త్రీ డేస్ బ్యాక్ మనకు ఏదైతే టెట్ కేసు సంబంధించిన సింగిల్ బెంచ్ కోర్టుపై మళ్ళీ కొట్టివేయడం, ఇట్లాంటి తరుణంలో చాలామంది కొంత అపనమ్మకంతో మళ్ళీ ఉండేవారు. కానీ ప్రభుత్వం తీసుకున్న దృఢ నిర్ణయం వల్ల, ప్రభుత్వం తీసుకున్న ముందు చూపు చర్య వల్ల చాలామంది ఉపాధ్యాయ మిత్రులకు లబ్ధి పొందిందని మనం తెలియజేస్తున్నాం. మరి సాఫీగా రాబోయే రెండు మూడు రోజుల్లో మిగతా ప్రక్రియ కూడా ఒక వన్ వీక్ అయితే కంప్లీట్గా అక్కడ మల్టీ జోన్ టూలో కూడా స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్ తర్వాత మళ్ళీ అక్కడ కూడా ఎస్జిటి నుంచి ఎస్ఏ ప్రమోషన్ చేయాల్సి ఉంది. మన దగ్గర అయితే ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్స్ కూడా పెద్ద ఎత్తున ప్రమోషన్స్ ఇవ్వడం వల్ల చాలామంది ఎస్జిటి ఉపాధ్యాయులకు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఖాళీలు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి ఇది కూడా కొంతవరకు చాలా కాలంగా ట్రాన్స్ఫర్ కోసం చూస్తున్న ఉపాధ్యాయులకు ఇది కొంత శుభ పరిణామం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్లేసెస్ కూడా మంచి ప్లేసెస్ లభిస్తాయి. ఆల్మోస్ట్ మన జిల్లాలో చూస్తే సిద్దిపేట జిల్లాలో ఐదు వందల పైగా ప్రమోషన్స్ మనకు ఇచ్చినట్లున్నాయి. కాకపోతే కొంతవరకు ఒకటి రెండు మూడు సబ్జెక్టులో ప్రమోషన్స్కి ఎలిజిబిలిటీ ఉన్న ఉపాధ్యాయ మిత్రులు ఒకే సబ్జెక్ట్లో జాయిన్ అవ్వడం వల్ల జాయిన్ అవ్వడం వల్ల మిగతా సబ్జెక్ట్లో పోస్టులు అనేది కొంత బ్యాక్ లాగా ఉండడం జరిగింది. వాటిని కూడా త్వరితగతిన అంటే ఇదే కౌన్సిలింగ్లో ఇదే షెడ్యూల్లో ఆ మిగిలిపోయిన సబ్జెక్టుల వారి పోస్టులను కూడా ప్రమోషన్స్ ద్వారా నింపడం ద్వారా చాలామంది ఎవరైతే ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వారందరూ కూడా లబ్ధి పొందుతు లబ్ధి పొందుతారు. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని ఈరోజు మన యూనియన్ నాయకులు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది డిఎస్సి మేడం గారికి. కాబట్టి ఇదే సమయంలో మిగిలిన పోస్టులకు ఖచ్చితంగా కౌన్సిలింగ్ నిర్వహించి ప్రమోషన్స్ ఇవ్వాలని కోరుతూ మరి డిఎస్సి సారీ ఎస్జిటి సంబంధించిన ఈ యొక్క బదిలీల ప్రక్రియను కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరడం జరుగుతూ ఉంది. అటు మల్టీ జోన్ టూలో కూడా స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్స్ కానీ, మళ్ళీ అక్కడ కూడా school S G T to S A promotions కానీ, తర్వాత ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్స్ కానీ ఆల్మోస్ట్ ఈ సమయం అంతా మనకు తీస్తే ఒక వన్ వీక్లో టోటల్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఈ ప్రక్రియ అంతా ముగిసిపోతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కర ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, ఎమ్మెల్సీ గౌరవ ఎమ్మెల్సీలకు, రాష్ట్ర తెలంగాణ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శులకు మరియు డైరెక్టర్ గారికి మరియు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపాధ్యాయ తరపున ఒక కామన్ ఉపాధ్యాయుడిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ యొక్క ప్రాసెస్ మరికొద్ది రోజుల్లో సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు, సాగుతుందని భావిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.